అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ పేస్వాడ. గత కొన్ని రోజులుగా భూకంపాలు ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. తరచూ ఏదో ఒక ప్రాంతంలో భూమి కంపించడంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం విపరీతంగా జరుగుతుంది. తాజాగా మే 28వ తేదీన మణిపూర్లోని చురచంద్పూర్లో భూకంపం సంభవించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేలుపై 5.2గా నమోదైందని నేషనల్ సెంటర్ ఆఫ్ సిస్మోలజీ తెలిపింది. ఎన్సీఎస్ ప్రకారం భూకంపం ఈ తెల్లవారుజామున 1:54 24.46 ఎన్ అక్షాంశం, 93.70 ఈ రేఖాంశం వద్ద సంభవించిందని తెలిపింది. ఈ భూకంపం భూమికి 40 కిలోమీటర్ల లోతులో సంభవించిందని వెల్లడించింది. ఇక ఇది జరిగిన అతి కొద్ది నిమిషాల్లోనే మణిపూర్లోని నోనీలో భూమి కంపించింది. రిక్టర్ స్కేల్పై 2.5 తీవ్రతతో మరో భూకంపం సంభవించింది. ఎన్సీఎస్ ప్రకారం భూకంపం తెల్లవారుజామున 2:26 24.53 ఎన్ అక్షాంశం, 93.50 ఈ రేఖాంశం వద్ద సంభవించిందని తెలిపింది. అయితే ఈ ప్రమాదంలో ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం గురించి ఇంకా ఎలాంటి సమాచారం రాలేదు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.